అంటే మీకు ఇప్పుడు ఇష్టమున్న వాళ్ళని మీరు దైవంతోనే మాట్లాడుతున్నారు కదా! మీ ఇష్టమున్న వాళ్ళతోని గాని, మీరు డబ్బు సంపాదించుకోవాలని ఇది ఎందుకు చేసుకుంటలేకపోతున్నారు?
ఎందుకు చేసుకుంటలేను? చేసుకుంటున్నా కదా.
ఎవరిస్తుర్రు డబ్బులు? అంటే మీరు కష్టపడంది డబ్బులొస్తున్నాయా?
కష్టపడింది ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఎట్లా వచ్చినా ఇవి ఫ్రీగా ఇచ్చారు అనుకో నాకు ఇవన్నీ.
మళ్ళీ? ఆ! ఏముంది కోటికి పోతే మస్తు దొరుకుతలే గాని. ఆ!
సరే కోటికి పోయినా ఫ్రీగా ఇస్తారా?
ఆ! హ్మ్. ఏముంది అది రూ.
డబ్బులకే కదా.
15కి మీటరు, రూ. 10కి మీటరు. అది ఏసుకొని గుడ్డలు ఏసుకొని ఎవరికో కుచ్చేసినట్టున్నావు. ఓం భీం బుష్ అనంగానే వాడు ఆ! కుట్టిస్తా స్వామి అని చెప్పేసేటట్టున్నావు. అంతే కదా! ఇప్పుడు నాకు వాటర్ ఇచ్చి కూల్ చేసినావు చూడు అట్లా. హ్మ్.
మంత్రాలు వేసి గుంజుకుని
కూల్ చేసినట్టున్నావు. హుహు.
డబ్బు సంపాదిస్తున్నా.
ఓకే. హుహు.
నా సర్వైవల్ నేను హ్యాపీగా ఎలా తీసుకోగలుగుతా.
ఓకే.
నేను ఒక స్టూడెంట్ మందం మేము కంఫర్టబుల్గా ఉంటాం.
మీ ఆదర్శమైన ఎవరు మీకు? మీ గురు అంటే ఇట్లా డబ్బులు సంపాదించుకోవాలి, నేను కూడా ఆశ్రమం కట్టాలి, నేను కూడా బ్లాక్ మనీ మెయింటైన్ చేయాలన్నది మీకెవరు?
ఏం ఆదర్శం? బ్లాక్ మనీ మెయింటైన్ చేయను నేను వైట్ మనీ.
హ్మ్. 10,000 అంటే ఏమన్నా వైట్ మనీయా అది?
వైటే మరి, వైట్ తీస్తా, వైట్ వస్తాయి.
ఓకే. ఏమొస్తది? వైట్ వస్తది.
వైట్
<laughs> అపచారం, అపచారం.
వైట్ మనీ ఏం కాదు, ప్రకృతి
ఆహా! ఓకే. ఓకే. ఇంతమంది ఇప్పటివరకు మీరు ఎంతమంది బ్లాక్ మ్యాజిక్ వాళ్ళను క్యూర్ చేయడం జరిగింది?
అందరినీ చేసిన. నాకు వచ్చిన ఎవరు కూడా బ్లాక్ మ్యాజిక్ రిమూవ్ కాకుండా అయితే లేరు.
ఒక బ్లాక్ మ్యాజిక్ విద్యనే వచ్చు మీకు.
బ్లాక్ మ్యాజిక్ వచ్చు, జాతకాలు చేంజ్ చేయడం వచ్చు.
హ్మ్.
ఇవి రెండు అయితే నేను కమర్షియల్గా వాడుకోగలుగుతాను.
హ్మ్.
మిగతాయి ఉన్నాయి కానీ దాని మీద కమర్షియల్ బెనిఫిట్ లేదు. సో నేను పెట్టుకోను.
అంటే కొంతమంది నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు కొంతమంది మంట పేపర్‌లో మంట సృష్టించడం జరిగింది. కొన్ని స్మెల్ రావడం జరిగింది. అలాంటిది మీరేమైనా చేస్తారా?
దానికి కెమికల్ దొరుకుతుంది, ఏదో నైట్రోజన్ ఏదో నైట్రిక్, రాసుకోలే, నేను రాసుకోలే.
హుహు. ఇప్పటిదాకా మీ చేతికి రాసుకొచ్చినట్టా? ఆ! ఓకే.
ఆ కెమికల్ తీసుకొని అది కలిపేసినాం అనుకో, ఇట్లా ఇట్లా టైం చేస్తే ఓ టైంలో ఫైర్ వస్తుంది. ఎట్ The same time తంత్ర పూజలతో కూడా ఇట్లాంటి సిద్ధులు తెచ్చుకోవచ్చు.
హుహు. హ్మ్.
కానీ ఇప్పుడు నేను తంత్ర పూజతో సిద్ధి తెచ్చుకోగలుగుతా, మాస్టర్ని కాబట్టి చేతుల పని. ఇప్పుడు నేను అట్లాంటి డెమాన్స్ట్రేట్ చేస్తే ఏమవుతుంది మార్కెట్లో? ఇదంతా కెమికల్తోనే చేసిండనే అంటారు.
హ్మ్.
గాల్లో లేపినాం, ఆ విద్య తెచ్చుకొని గాల్లో నీళ్ళు లేపినాం, ఏమంటారు పబ్లిక్?
హ్మ్.
ఈడేనో తాడుగట్టు లేపిండనే అంటారు.
హ్మ్.
దీంతో నాకు రూపాయి లాభం ఉందా?
ఓకే.
లేదు. నాకు డబ్బులు వచ్చే పని దేంట్లో ఉంది? బిజినెస్ మ్యాన్కి మనకి పైసలు పెంచినాం, మనకు 100 కోట్లు ఉన్నాయి, మనకి అత్యాశ.
హ్మ్.
వాళ్ళనద్దు, sorry, clients customers are gods.
హ్మ్.
So వాళ్ళకి అత్యాశ, వానికి ఇంకా 200 కోట్లు కావాలి, 500 కోట్లు కావాలి.
హ్మ్.
ఒక ఆయన కార్పొరేటర్ ఉంటాడు, ఆయనకి అత్యాశ, ఎమ్మెల్యే కావాలి.
హ్మ్.
తప్పులేదు, నీకు కాదంటలేదు, వాళ్ళు ఉండబట్టికే మనకు నడుస్తుంది.
మీలాంటి వాళ్ళకి కొనసాగుతుంది ఇంకా.
సో నేనేమంటా, సరే ఇప్పుడు నువ్వు ఎట్లా నువ్వు మాయల్నే ఉన్నావు, నీకు దానిలో కొంచెం కేపబుల్ అవుతా అంటున్నావు, అంతో ఎంతో సాధన కూడా చేపిస్తా కదా, అంతో ఎంతో స్పిరిచువాలిటీ అయితే వస్తుంది కదా, నాకు డబ్బులు వస్తున్నాయి కదా, సో నా డబ్బు కొరకు నేను వాళ్ళకి అయ్యేటి అది చేపించేసేస్తా.
ఓకే. ఓకే. ఇంత ప్లాన్ ఉందన్నమాట నీ దగ్గర.
ఇది ప్లాన్ కాదు, ఇది ఎప్పటి నుంచో దీన్ని ఎక్స్పాన్షన్ చేద్దాం అనుకుంటున్నా విదేశాలకి.
అదే. అదే. ఓకే. విదేశాల్లో ఎళ్ళిపోతారు. ఏ కంట్రీకెళ్ళాలనుకుంటున్నారు?
చూస్తే ఇక ఇంకేం ప్లాన్ చేయలే కరెక్ట్గా, డిపెండ్స్ ఆన్ ఎవ్రీథింగ్, క్లైమేట్, అక్కడ పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ ఉందా లేదా అని ఉంటుంది.
హ్మ్. హుహు. కానీ అఘోరాలకు, నిజమైన అఘోరాలకు డబ్బు వ్యామోహం గాని అవి ఉండకుండా వెళ్ళిపోతారు. మళ్ళీ మీరేంది ఇలా ఉన్నారు?
డబ్బు రిక్వైర్మెంట్ ఉంది, వ్యామోహం లేం నాకు.
మీకు ఎవరు రిక్వైర్మెంట్ చేయమన్నారు?
సమాజం.
ఎవరు అడిగింది? నేను అడిగినా? సమాజం అంటే నేను కూడా కదా, నేను అడిగినా?
అవును అవును
ఆయన అడిగిండా? ఆయన అడిగిండా? మీ సుఖాల కోసం, మీ డెవలప్మెంట్ కోసం సమాజం అనే పదం వాడబాకండి, పరువు పోతుంది.
అవును.
ఎవడొచ్చి అడిగింది నీకు ఇంటి డోర్ కొట్టి, గురూజీ మీరు ఆశ్రమం కట్టండి, 10,000 కోట్ల ఆశ్రమం కట్టండి, నేను వచ్చి నేను నేర్చుకుంటాను డోర్ కొట్టి నీకు ఎవడని చెప్పిండా?
ఎంతో మంది నాకు మెసేజ్లు, వాయిస్ మెసేజ్లు,
ఏదో ఒక్క ఫోన్, ఒక్కసారి వాయిస్ మెసేజ్, ఒక ఫోన్ కాల్ చేపియండి. ఎవరికి అంత ఇంట్రెస్ట్ ఉన్నోడికి రమ్మనండి.
వాళ్ళందరూ కూడా సరే వాయిస్ మెసేజ్ ఉందో చూస్తారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ యంగ్ పీపుల్, వాళ్ళు 17 ఇయర్ 16 ఇయర్ వాళ్ళు.
అదే మీకు అలాంటి వాళ్ళకే వాళ్ళకు వాళ్ళ డెసిషన్ తీసుకోవడమే శాత కాదు. 16, 17 ఇయర్స్ ఎట్లుంటారండి? వాళ్ళది వాళ్ళ డెసిషన్ తెలియదు చక్కగా, వాళ్ళు చేసింది రైట్ అంటారు. అలాంటి పిల్లల్ని పట్టుకొని మీరు పాడు చేద్దామని అనుకుంటున్నారు.
ఇప్పుడు 16-17 ఇయర్స్లో వాళ్ళు డ్రగ్ అడిక్ట్ అయితే కరెక్టే, వాడు గంజాయి తాగితే కరెక్టే, వాడు
మీకు కరెక్ట్ అంటే లేం, ఆ వయసులోనే చేంజ్ అవుతుంటారు.
ఆ వయసులోనే
ఇది అందులో మీ డ్రగ్ కన్నా ఇంకా డేంజర్.
వీళ్ళందరూ వీళ్ళల్లో ఒక కొందరికి out of their intelligence or God's blessing వాళ్ళు నేను అఘోరా అయిదాం అనుకుంటున్నా అని చెప్పి మనల్ని అప్రోచ్ అవుతారు అంటే అది ఎంత మంచి. నన్ను నేను చూసుకుంటా వాళ్ళ లోపల, అరే నేను ఎంత కష్టాలు పడ్డా ఒక సమయంలో, నేను ఎన్ని డబ్బులు పోగొట్టుకున్నా, ఎంత తిరిగినా, ఎంత ఇంజురీస్ అయినాయి నాకు, ఇవన్నీ వీళ్ళకి కావద్దు, వీళ్ళు లగ్జరీగా కావాలి, వీళ్ళు మంచిగా కావాలి, వీళ్ళు మంచిగా తొందర 3-4 ఇయర్స్నే ఖతం అయిపోవాలి వీళ్ళ గేమ్.
ఏంటి జీవితం కథ మీకు వాళ్ళ సంగనాకపోవాలి.
అవును, పర్పస్ ఆఫ్ లైఫ్ ఖతం అయిపోయి వాళ్ళు వేల కోట్లు సంపాదించుకోవాలి వాళ్ళు కూడా.
మీకే దిక్కు లేదు, మీరే అడుక్కో తింటున్నారు. ఎవడని ఇత్తడా ఎవడని ఇత్తడా అని వాళ్ళకేం చేస్తారు మీరు?
లేదు, నేను ఎవ్వందరూ అడక తింటలే, నేను అంతా నేను డిమాండ్ నా సర్వీస్ చేసి నేను పేమెంట్ నేను తీసుకుంటా.
కానీ డబ్బులు అంటే మీకు గుర్తొచ్చింది, కొంతమంది కొన్ని పవర్స్ తోని కూడా డబ్బులు సంపాదించుకుంటారు కదా, మళ్ళీ మీరు ఆ పవర్ నేర్చుకోలే?
అందరు పవర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను పవర్స్ ఉన్నాయి కదా, నా పవర్ ఇదే అని చెప్తున్నా కదా, జాతకాలు చేంజ్ చేసుడు, చేతబడి తీసుడు
ఏ ఇది కాదు, డైరెక్ట్ డబ్బుని సృష్టించుకునే పవర్స్ ఉంటాయి కదా.
అట్లుంటాయి అవన్నీ వేస్ట్ ముచ్చట్లు అవన్నీ. అట్లా ఉంది అని చెప్పి ఎవరినో బకరా చేయడానికి నడుస్తుంది. ఇట్లా చేస్తే బారిష్ అవుతుంది, తాబేలు పెట్టి ఇది పెడితే పైనుంచి పైసలు పడతాయి, వానికి పడ్డాయట వీనికి పడ్డాయట, బంగారం ఏంటిది రాగి బంగారం మెథడ్స్ ఉన్నాయి. తంత్ర పూజలతోని రాగిని బంగారం చేయొచ్చు. ప్రకృతి అన్ని పనులు కానివ్వదు, ప్రకృతి కొన్ని పనులు మాత్రమే కానిస్తుంది.
ఓకే.
మనము ఒక పని కావాలంటే మనం అనుకోగానే కాదు. ఇప్పుడు ఇక్కడ గురువు నా అవసరం ఎందుకు అంటే ప్రతి ఓడు సక్సెస్ కోసమే పోతాడు. ప్రతి ఓడు బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు నేను దీంతో ఒక కోట్ల రూపాయలకి వెళ్ళాలనే పోతాడు. అందరు సక్సెస్ అవుతారా? ఎవరు కొందరు సక్సెస్ అవుతారు. ఎందుకు సక్సెస్ అవుతారు? కొందరు ఎందుకు ఫెయిల్ అవుతారు? వీళ్ళ ఎనర్జీల ప్రాబ్లం ఏంది, వాళ్ళ ఎనర్జీల ప్రాబ్లం ఏంది? ఒక మనిషి బిజినెస్ పెడదాని పోయేటప్పుడు అన్ని ఆటోమేటిక్గా దారిలో పడతాయి. ఆ దారిలో పోతా ఉంటే ఎవడో వచ్చి ఇక్కడ అది ఉందట అని చెప్తాడు, ఇక్కడ ఇది ఉందట అని చెప్తాడు. ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే అది స్ప్రెడ్ కాకముందే ఆయన నోటీస్కి వస్తుంది, దాన్ని ఆపేసేస్తాడు. ఇంకొకడు ఏమో ఒక అంత ఏది ఇల్లు కాలిపోయినాక 6 నెలలకి ఏదో అయింది అన్నట్టు అప్పుడు నోటీస్ చేస్తాడు బిజినెస్ ఇట్లా అయితే ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఈ రెండు వ్యక్తుల మధ్య డిఫరెన్స్ ఏంటిది? It is a difference of energy, it is a difference of their జాతకమా, ఎనర్జీయా, శక్తియా, వీటిని మనం సెట్ చేస్తాం కాబట్టి మనం పేమెంట్ తీసుకుంటాం.
పేమెంట్ తీసుకుంటారు. నువ్వు వచ్చి ఒకలాగా చెప్తావు, వేరే వాళ్ళు వచ్చి ఒకలాగా చెప్తారు. ఈ జనాలను ఎంతమంది ఒక్కొక్కలాగా చెప్తున్నారు. జనాల దగ్గర మీరు డబ్బు పోగు చేసుకోవడానికి ఈ విద్యలో అని చెప్పేసి అడ్డం పెట్టుకుంటున్నారు.
నేను ఏమంటున్నా అంటే, నేను ఎక్కడైనా పని చేసి డబ్బు తీసుకొని పని చేయకుండా ఉందా, ఆ పని నేను ఫుల్ఫిల్ చేయకుండా ఉందా, నేనేమన్నా ఫస్ట్ నాకు డబ్బులు ఇచ్చేయమని చెప్తున్నా, నేను అడిగితే అడ్వాన్స్ కూడా ఎందుకు అడుగుతా, వీళ్ళు మళ్ళీ మధ్యలో వదిలేయద్దు, వీళ్ళ అన్ని ఇల్లాజికల్ ఉంటాయి నేను చెప్పేటివి కూడా. ఇప్పుడు శివలింగం అంటే సరే మీరు శివభక్తులు, మీకు ఒకటి ఉంది కాబట్టి శివలింగం శివలింగం లెక్క అంటారు. ఇప్పుడు ఎవడో ఉన్నాడు, వెస్టర్నర్ ఉన్నాడు, మనకి ఒక రాయి, అది వన్ ప్లేస్ నుంచి ఆలోచించాను, ఒక రాయి, నేను ఒక రాయి చేతిలో పెట్టి దీని మీద నువ్వు మొక్కు అంటే వానికి ఏముంటుంది? లేదా నా ఫోటోనే ఇచ్చి నన్ను మొక్కుమంటే మనకి ఎట్లా అనిపిస్తుంది? నిన్నెందుకు మొక్కాలరా అనిపించదా? కానీ ఏంటిది వినాలి బ్లైండ్గా, నీకు ఎందుకు, నీకు రిజల్ట్ కావాలన్నా డబ్బులు కావాలి, సో do this అని చెప్పి చెప్తా. అందుకు అడ్వాన్స్ ఉంటానన్నా, అరే వీళ్ళు సీరియస్గా ఉన్నారు, మన టైం వేస్ట్ కాదు కదా అని చెప్పి అడ్వాన్స్ ఒకటి తీసుకుంటాం.
ఓకే, మీ దగ్గర ఇప్పుడు వచ్చి ఏంటి బ్లాక్ మ్యాజిక్ ఉన్న వాళ్ళు రావాలి, జీవితం మార్చుకునే వాళ్ళు రావాలి, అంతేనా?
Business development and black magic removal.
Okay,
Black magic removal నాకు పెద్ద డబ్బులే మిగిలాయి. నేను 3 లక్షల రూపాయలు చార్జ్ చేస్తాను మినిమం.
3 లక్షల దానికి?
3 లక్షలు జెన్యున్ గా తీయాలంటే.
ఓ నువ్వు మా అంటే ఖర్చు పెట్టేది ఆ 100 రూపాయలు కూడా సరిగ్గా ఉండవు మీ సామాన్లు.
లేదు లేదు లేదు, 100 రూపాయలు కాదు. ఒక మనిషి మీద, సరే, ఒక మనిషి మీద black magic, genuine black magic జరుగుతుంది అంటే ఎవడో ఊర్లల్లో మిరపకాయలు నిమ్మకాయలు వేయగానే ఏం కాదు వానికి, అయితే గీతే జ్వరం వచ్చుడా, మళ్ళీ రిఫ్రెష్మెంట్ టెంపుల్కి పోతే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు.
ఏం యూజ్ చేస్తారు బ్లాక్ మ్యాజిక్ లా? <coughs> అలా.
కానీ మీకు ఒక శత్రువు ఉన్నాడు, మీ మీద డబ్బు ఖర్చు పెట్టడానికి అంత రీజన్ ఆయనకు ఉంది, ఆయన ఒక 5 లక్షలు 10 లక్షలు ఖర్చు పెడతాడు మీ మీద, మీ బర్బాద్ కావడానికి. ఇప్పుడు మీకు ప్రొఫెషనల్ హెల్ప్ అవసరం. ఇది కూడా నేను కేవలం ఎందుకు పెట్టుకుంటా, ఈ టైంలో నేను ఇంకా వేరే క్లయింట్లు పట్టుకొని ఇంకా నేను కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు. కాకపోతే దీనికి తగిన రిమూవల్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు మార్కెట్లో. నేను ఒక్కరిని కూడా కరెక్ట్ పర్సన్ని చూడలేక జెన్యున్గా తీయగలిగేటోళ్ళు. అందుకు ఆ నొప్పి అనేది ఉండొద్దు, నేను అనుభవించిన కాబట్టి ఉండొద్దు కాబట్టి నేను టైం పెడతా. దానికి నేను తీసుకున్న ఛార్జ్ కూడా 3 లక్షలు అనేది మినిమం ఛార్జ్. ఎందుకంటే మినిమం ఛార్జ్ నేను
3 లక్షలు మినిమమా? అంటే నీ దగ్గరకి అందరు బలిసిన రావాలి, నార్మల్ వాళ్ళకి వస్తే కథ పాడ ఎక్కడమే.
ఒకటి నార్మల్ వాళ్ళకి అంత బ్లాక్ మ్యాజిక్ ఎవరు చేయరు. నార్మల్ వాళ్ళు మనం అనుకున్నట్టు ఇప్పుడు మీకు మీ మీద మిమ్మల్ని చంపేద్దాం అనుకునే అంత శత్రువులు ఉన్నారా?
అంటే మీ దగ్గర నేను చెప్తా వినండి.
మీకు ఉన్నారా? మీకు శత్రువులు ఉన్నారా?
మీకు ఎట్లుందంటే మంచిగా నిఘా నిఘాలు ఆడేటోడికైతే వాడు కొంచెం కడుపు నొప్పి అదేనా కూడా you have black magic, నేనున్నా క్యూర్ చేయడానికి 3 లక్షలు తేండి అనేటట్టు ఉన్నారు మీరు.
నేనేం చెప్తున్నా అంటే నేనే చెప్తున్నా,
అది మీరే చెప్తారు, నేనెందుకు చెప్తా అది.
మీ మీద బ్లాక్ మ్యాజిక్ అయిందని చెప్పి అనుకోకండి. మీకు శత్రువు ఉన్నాడు, ఒక తాంత్రికుని మిమ్మల్ని అప్పచెప్తాడు అన్నప్పుడు మీరు ఏ గుడికి పోయినా ఎక్కడ పోయినా ఏడ తిరిగినా అది అంత ఈజీ పని కాదు. మీరు ఎన్ని పూజలు చేసినా దయ్యంని కొంచెం సేపు బయటకు తీసినా కూడా మళ్ళీ వచ్చి మళ్ళీ మీదకే ఎక్కుతుంది.
అదొక సైన్స్ ఉంది.
ఓకే.
సో వాటిని రిమూవల్ చేయడానికి కూడా ఒక రోజు రెండు రోజుల పని కాదు. 48 days maximum time, 11 to 12 days minimum time పడుతుంది.
ఓకే.
ఈ మధ్యలో intense processes, intense ups and downs, మీరు కూడా కష్టపడాల్సి ఉంటుంది, మిమ్మల్ని కూడా కష్టపెట్టుడే. అప్పుడు ఈ సర్జరీ అనేది కంప్లీట్ రూట్స్ నుంచి క్లియర్ చేసేసి మళ్ళీ మీ జీవితం మీకు అనేది దొరుకుతుంది.
ఓకే. సరే, ఇక నీ జీవితం ఏందో నువ్వేందో వెళ్ళి చేసుకొని అయినా నాకు ఎటటో అవుతుంది. అది నీళ్ళు కూడా ఇక ఏమో ఇక రెండు వాటిల్లో అంత కన్ఫ్యూజ్ అయిపోయినా నేను.
ఆ వాటర్ తాగండి, మంచిది, ఎనర్జీ వస్తుంది.
ఇక మీ బిజినెస్ 10,000 కోట్లు, మాకు 10,000 కోట్ల చల్లి వస్తే తలా ఒక 1000 కోటి, ఆయనకు ఒక కోటి, నాకు ఒక కోటి ఇయ్యరు.
ఎవరికి ఇయ్య. నేను ఎవరికి రూపాయి కూడా ఇయ్య.
నీ గురించి మంచిగా చెప్తాం.
ఏం చెప్పినా ఇయ్య.
నువ్వు కడుపు నొప్పి అంటే కూడా జాత బ్లాక్ మ్యాజిక్.
మీరు మీడియా, మిమ్మల్ని నమ్మనే నమ్మ.
ఇంత మంచిగా చేసిన కదా నీకు ఇంటర్వ్యూ.
లేదు.
<laughs> Okay, all the best. మళ్ళీ మీరు ఏమనుకుంటారో నాకు తెలియదు. మళ్ళీ 10,000 CR అంటే not a joke. మళ్ళీ ఎట్లా అప్రోచ్ అయ్యి మీరు ఎట్లా?
Not a joke కాదు, it can be attend. There are people who are making money like that.
Okay.
మనం ఫోకస్ చేసిన వాళ్ళ స్ట్రాటజీ ఉంటుంది, బిజినెస్ ప్లాన్ ఉంటుంది, ఇన్వెస్టర్స్ ఉంటారు, టీమ్ ఉంటుంది, మార్కెటింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అవన్నీ రెడీ ఉన్నాయి నా దగ్గర.
ఇక నేనేంది, మీరే దేవుళ్ళతో డైరెక్ట్ ఉంటారు. మీకు నేను ఆల్ the best చెప్పడం కూడా నాకు తప్పు అనుకుంటా నేను.
ఇయ్యాలి, లేదు లేదు, ఆల్ the best చెప్పాలి. అందరి దీవెనలు కావాలి నాకు.
Okay, all the best.
డబ్బులు కావాలి, లేకపోతే దీవెనలు కావాలి.
ఆల్ the best. 10,000 కోట్ల చెల్లి మాకు ఒక కోటి కోటి రూపాయలు ఇవ్వండి.
కోటి రూపాయలు ఇవ్వాలంటే మీరు ఇన్వెస్ట్ చేయండి ఎంతో కొంత, లోన్ లెక్కిస్తా.
ఆహా. Okay, all the best.
Thank you.
Thank you. Thanks.